Welcome to Bharat Vanitha TV. Sattenapalli పట్టణంలో వెంగళరెడ్డి నగర్ 11వ వార్డులో నివసిస్తున్న సౌపాటి దుర్గమ్మ కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న విషయం స్థానికుల ద్వారా తెలుసుకొని హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ మీడియా ఆర్గనైజేషన్ ద్వారా ఒక నెలకు సరిపడా నిత్యావసర వస్తువులను పట్టణ ఎస్ఐ సంధ్యారాణి చేతుల మీదుగా అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ మీడియా ఆర్గనైజేషన్ national legal adviser Kotagiri Laxman, Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడు కోటగిరి గోపి, రాష్ట్ర మహిళా విభాగ అధ్యక్షురాలు అంచుల ఖాళీదుర్గ, పల్నాడు జిల్లా అధ్యక్షుడు లంకెమల్ల రాంబాబు, షేక్ సైదావలి, గన్నెపూడి చిన్న తదితరులు ఉన్నారు.
భారత వనితా టీవీ, వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, భారత వనితా టీవీ.